ఎరుకే ఎరుకకు కొడుకులు, ఎరుకే తల్లిదండ్రి, ఎరుకకెరుకే ఇతరుల్. ఎరుకే ఎరుకకు మూలము, ఎరుకకు మూలంబు బయలన్ చెట్లందు నోయి. ఎరుకే ఎరుకకేమీ లేదోయి. ఎరుక లేని ఉత్త పరిపూర్ణమును దూచి ఎరుకే తాలే నాని ఎరిగిపోయితే పై మాటెట్లందునోయి. ఎరుకే ఎరుకకేమీ లేదోయి.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాములు వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనొచ్చు. శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబుకు శుద్ధని గుణతత్వ కందార్థ దరువులలో గురుమంత్ర ప్రతాపమునందు మనం ఈరోజు 9వ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో మరణము, సుషుప్తి అనబడేటువంటి అవస్థలలో ఉండేటువంటి భూమికి ఇతరమైనటువంటి పురుషుడు, మేల్కా కలలో ఉన్న పురుషుడు, వీరిలో మొట్టమొదటి వాడు దేనిని ఎరుగడని, మెలకువలో ఉన్నవాడు ఎరుగుతాడు అని. అయితే ఎరుగనప్పటికీ ఎరిగినప్పటికీ ఇరువురు కూడా తిరిగి పుడతారని, ఎవరైతే గురుదరి చేరి మేలుకుంటారో వారు తిరిగి పుట్టరని శిష్యునకు దృఢం చేసి ఈ కందార్థంలో నాయనా శిష్య, ఎరుకే ఎరుకకు కొడుకులు, ఎరుకే తల్లి తండ్రి, ఎరుకకెరుకే ఇతరుల్, ఎరుకే ఎరుకకు మూలము, ఎరుకకు మూలంబు బయలం చెట్లందు ఓయి, ఎరుకే ఎరుకాకేమీ లేదోయి. నాయన, ఎరుకకు మూలము బయలని ఎలా అంటావు శిష్య? ఎరుకే ఎరుకకు ఏమీ లేదు నాయన. అంటే మూలమైనటువంటిది ఏదైతే ఉన్నదో ఈ మూల ప్రకృతి, దీనికి మూలం ఏమీ లేదు శిష్య.
ఇది సర్వవ్యాపకమై తనంతట తానుగా తోచినది శిష్య. ఇది దీనిని బయలని ఎలా అంటావు? మనం గత కందార్థంలో కూడా 166వ కందార్థంలో కొందరు దీనిని ఈ గురుమంత్రముచే నిలవనటువంటి దానిని పరిపూర్ణమని అంటారు నాయన. అలా కాదు నాయన, ఆ ఎరుక పరిపూర్ణమని అంటారు. ఎలా అంటే ఎరుకే ఎరుకకు కొడుకులు. ఎరుక కొడుకులు ఎవరు? ఎరుకే. ఈ జ్ఞానమే శిష్య అజ్ఞానము కానీ ప్రజ్ఞానము కానీ. ఈ గుర్తెరిగేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ మూలము లేని గుర్తుకే ఈ అజ్ఞాన ప్రజ్ఞానంబులన్నీ కూడా. కాబట్టి ఎరుకకి ఎరుకే కొడుకులు. ఎరుకతో కల్పింపబడినటువంటివి, ఎరుకతో చరించేటువంటివన్నీ కూడా ఎరుకకు కొడుకులే. సరే, ఇంతకీ తల్లి తండ్రి ఎవరు? ఎరుకకు తల్లి ఏది? అవిద్యే తల్లి, మరపే శిష్య తల్లి. తండ్రి ఎవరు? విద్య. ఎరుకే, ఎరుకే తల్లి తండ్రి. అంటే ఈ ప్రతిబింబ చైతన్యం ఏదైతే ఉన్నదో అది తల్లి. దానికి సత్తానిచ్చేటువంటిది ఏది? అదే తండ్రి. ఎరుకకెరుకే ఇతరులు, ఎరుకకు ఇతరులైనటువంటి వారు ఎరుకే. ఎవరు ఇతరులు? ఈ ఇంద్రియ తతి ఏదైతే ఉన్నదో సమస్త ఇంద్రియములు కూడా ఎరుకకు ఇతరులైనటువంటి వారే, వారు ఎరుకే. ఎరుకే ఎరుకకు మూలము, వేరే మూలం లేదు నాయన. దీనికి వేరే మూలం అని అనరాదు, వినరాదు నాయన పెద్దల వాక్యం. ఇది తనంతట తానుగా పిలవని పేరంటముగా అనాది వికల్ప పరిపూర్ణ పరబ్రహ్మమునందు అవ్యక్తముగు మూల ప్రకృతి వ్యాపించి ఉన్నందువలన కలిగినటువంటిది, లేకనే అరుదించినటువంటిది, లేకనే పోయేటటువంటిది. దీనికి మొదలు లేదు, తుదా లేదు. ఎందుకని? దీనికి మొదలు ఉంటే ఏదన్నా ఆధారం ఉండాలి. ఆధారము లేనటువంటిది ఇది. పాచి తీగ లాంటిది నాయన ఇది, బదనిక. దీనికి ఏది ఆసరా లేదు, తనకు తానుగా వచ్చినది ఇది. ఎరుకే ఎరుకకు మూలము. ఎరుకకు మూలంబు బయలని చెట్లందు పోయి ఎరుకకు మూలం బయలని ఎలా అంటావు? ఉత్తబట్ట బయలు ఎరుకకు మూలం ఎలా అవుతుంది? అది ఏమని అనరానటువంటిది పరిపూర్ణము. అది ఏ దేనిని పుట్టించదు, దేనిని గిట్టించదు, దేనిని పోషించదు. ఏ మార్పులు లేకుండా ఏకరీతిగా ఉండబడేటువంటిది కనిపిస్తూ ఉన్నది కదా శిష్య.
దానిలో ఇవి ఉన్నాయా? దానిలో లేకనే తోపింపబడుతూ ఉన్నాయి ఇవి. ఎప్పుడైతే గురునిచే మేల్కొంటే ఇక ఇది లేదు, ఉన్నదే ఉన్నది, ఉన్నది ఎప్పటికీ ఎప్పటికీ ఉన్నది ఉన్నది, లేనిదే ఈ మాయ శిష్య. ఎరుకే ఎరుకకేమీ లేదోయి, ఎరుక లేని ఉత్త పరిపూర్ణమును చూచి. ఉత్త పరిపూర్ణములో ఎరుకున్నదా? ఉత్త బట్టబయలులో లేదు నాయన. ఉత్త పరిపూర్ణమును చూసి ఎలా? ఎరుక లేని ఉత్త పరిపూర్ణమును చూసి. ఎరుక ఉంటే పరిపూర్ణము కానరాదు. ఎందుకని? ఎరుకే దానికి తెరగా ఉన్నది. ఆ పరముకు తెర ఏదై ఉన్నది? నీవే అయి ఉన్నావు. నీవంటే ఎరుకే. ఈ ఎరుక లేనటువంటిది ఉత్త పరిపూర్ణం. ఎరుక ఉన్నట్లయితే అది ఏమవుతుంది? భూతమిశ్రమముగా ఉంటుంది. ఉత్త పరిపూర్ణమును చూచి ఎరుకే తా లేనాని ఎగిరిపోయితే పై మాట ఎట్లందు పోయి. పరిపూర్ణమును చూసిన తరువాత ఎరుక ఉన్నదా దానిలో? నిజముగా ఉన్నదానిని గురుదయతో ఉండ చూసినటువంటి వారికి ఎరుక ఉన్నదా? ఏ కాలముందు నాలేదు. వారు శిష్య శరీరులు, వారు నాయన నిజగురు సాంప్రదాయకులు. అయితే ఎలా చూడాలి? ఎలా సాధ్యమది? అది గురుదేవుని కరుణతోనే చూడాలి, ఆయన దయతోనే చూడాలి. అలా చూసినట్లయితే ఇక ఎరుక ఏ కాలమందున తాను లేనిది అని ఎగిరిపోతుంది అనేటువంటిది కూడా కాదు శిష్య. అక్కడ అది అప్పటికప్పటికే సూర్యుడు వచ్చిన తర్వాత ప్రత్యేకంగా చీకటి వెళ్ళదు. ఆ ప్రకాశం ఎప్పుడైతే సోకినదో ఇక చీకటి లేదు అక్కడ. తద్విధానంగా ఇక తదుపరి ఉండబడేటువంటి మాట ఎట్లంటావు నాయన? ఎగిరిపోయితే పై మాట ఎట్లందు పోయి ఈ కవతల మాట ఏమున్నది? నీవే లేనప్పుడు మాట ఎక్కడ ఉన్నది శిష్య? నీ ఉంటేనే శబ్దం ఉన్నది, నీ ఉంటేనే పలుకున్నది, నీ ఉంటేనే మాట ఉన్నది, నీ ఉంటేనే తన్మాత్రలు. తన్మాత్రలు లేనప్పుడు గుర్తిరిగే శరీరం ఎక్కడున్నది? లేదు అని మనకు చక్కగా దృఢం చేశారు 169వ కందార్థం ద్వారా కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. జై గురుదేవా.